హాయ్ అండి ఎవ్రీవన్. Good evening everyone. నిన్న మెసేజెస్ ఇచ్చాను. అదే వీడియోస్‌లలో అలా మాట్లాడాను కదా! నిన్న నా హస్బెండ్‌తోని మాట్లాడాను ఏదో ఒక విషయంలో. అతనిలో ఇంకా నెగెటివ్ ఎనర్జీస్ ఉండటం వల్ల అలా మాట్లాడాల్సొచ్చింది. పోనీయండి. ఒక్కటండి, మనుషులందరూ చెడ్డవాళ్ళు అని కాదండి నా దృష్టి. నేను మంచిదాన్ని అనిపించుకోవటం కోసం పక్కనున్నోళ్ళని చెడ్డగా నిరూపించే టైపు కాదండి. మా అమ్మగారు సాక్షి అండ్ యూనివర్స్ సాక్షి, డివైన్ సాక్షి, నా ఏంజిల్స్ సాక్షి. సో, అది క్యాజువల్‌గా అన్నమాట. ఒక అమ్మ కింద మెసేజ్ చేశారు కదా! సో, అందుకు నన్ను ఎవరైతే డైరెక్ట్‌గా చిన్న మాటతోని బాధ పెడితే వాళ్ళని మాత్రమే అనే టైపు. నేను ఈ సొసైటీ గురించో, లేకపోతే నా చుట్టాలందరి గురించో ఆలోచించే అంత టైము గూడా నాకుండదమ్మా. ఎందుకంటే నేను పొద్దున పడుకొని లేస్తే నాకు లేవగానే ఏయేయో ఆలోచించుకుంటూ ఏవేవో చేసుకుంటాను. అండ్ మెడిటేషన్ నేను 3 టైమ్స్ చేస్తాను. నిన్న నాకు మా హస్బెండ్‌తో మాట్లాడటం వల్ల ఎమోషన్స్ అంటే <laughs> నెగెటివ్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి ఎమోషన్స్ వచ్చాయి. ఇప్పుడు నేను చాలా నార్మల్ మనిషి అయిపోయాను రాత్రి ఆ మెడిటేషన్ చేసుకుంటే. సో, మనుషులందరూ మంచివాళ్ళేనమ్మా. వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి కొన్ని సిట్యుయేషన్స్ చెడుగా చూపిస్తాయి. అంతేగాని ప్రతి మనిషి జీవితం చాలా గొప్పది. చాలా మంచివారు. ప్రతి మనిషి మంచివారే. ఇక ఇగ అవి అంటే కొంతమంది ఉంటారు కావాలని చేసేవాళ్ళు చెడ్డవాళ్ళనమాట. అంటే ధర్మము తప్పి ధర్మంగా ఉందామని అనుకున్నా గూడా కొన్ని దారులు తప్పే వాళ్ళందరూ మంచివాళ్ళే. కానీ ఇది ధర్మం కాదు అని తెలిసి చేస్తారు చూడండి, వాళ్ళు చెడ్డవాళ్ళు. ఇది తప్పు దారి అని తెలిసి గూడా తప్పుదారే వెళ్తారు చూడు, వాళ్ళు మాత్రమే చెడ్డవాళ్ళు. అంతేగాని ప్రతి మనిషి మంచివారేనమ్మా. నిన్న నేను మీకు కమెంట్‌లో కింద కమెంట్ గూడా పెట్టాను. క్యాజువల్‌గా వచ్చిన వర్డ్ అండి. అంతే. సరేనా? మీరు బాధపడకండి. మీరందరూ నాకు అప్పుడప్పుడు కామెంట్ చేస్తుంటే నాకంటూ ఇంతమంది ఉన్నారనే ఒక ఫీలింగ్ ఉంటుంది. నాకు నా చుట్టాలని, నా వాళ్ళని తేడా ఉండదమ్మా. ప్రతి మనిషి అంటే నాకు చాలా ఇష్టము. నా అంతకుముందు వీడియోస్ కూడా చూడండి. మంచి మంచి ఇది ఇస్తాను. నిన్న నా హస్బెండ్‌తో మాట్లాడటం వల్లనే కొంచెం నెగెటివ్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయి. అంతే. నేను ఎప్పుడు పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్. అంటే ఒక మనిషి ఏదన్నా రాంగు స్టెప్ వేసినా కూడా వాళ్ళలో మంచిని మాత్రమే చూసే టైపు. సో, అపార్థం చేసుకోకండి. మీరందరూ నాకు సిస్టర్స్ లా.